హాయ్ అండి, welcome back to our channel Preethi Allagadda. ఈరోజు అయితే మనం వచ్చేసి అహోబిలం వెళ్తున్నామండి. అహోబిలం చూడాల్సిన ప్లేస్ అనమాట. నేను చాలాసార్లు వెళ్ళాను, మాకు దగ్గరే. నేను ఈ వీడియోలో మీకు అహోబిలం అంతా చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. చూడాల్సిన ప్లేస్ అనమాట. హర్షిత హాయ్ చెప్పు.
మనమైతే ఇప్పుడు ఫ్రూట్స్ ఫ్రూట్స్ తీసుకోవడానికి వచ్చామండి. మేమైతే ఇక్కడి నుంచి తీసుకెళ్ళలేదు, అక్కడికి వెళ్ళి తీసుకుందామని వెళ్తే అక్కడ ముందర ఇంకా ఏమీ లేవు. ఒక ఊరు వస్తుంది స్టార్టింగ్లో. ఈ ఊరు ఇక్కడ మనకి ఫ్రూట్సే ఉన్నాయి. మనకి అక్కడికి ఇక్కడ డిఫరెన్స్ ఉంటుంది, ఇక్కడ కాస్ట్ ఎక్కువ. ఇంకా ముందుకు వెళ్ళగానే ఇంకా లేవన్నమాట. కాబట్టి మనం ఇంటి దగ్గర తీసుకొచ్చుకోవడం బెస్ట్ అండి. ఇక్కడికి వచ్చాక చూస్తే వాళ్ళు మటుకు మన ఇక్కడికి అక్కడికి రేట్ ఎక్కువే ఉంది. అవునా, మేమైతే బనానా తీసుకున్నాము. మళ్ళీ ఫ్లవర్స్ అడిగాము. ఫ్లవర్స్ అడిగితే ఎక్కడ ఫ్లవర్స్ లేనే లేవు. ఆయన ఏదో కవర్లు కొన్ని ఉన్నాయి, అవి కూడా ఓపెన్ చేసి చూసాను. ఫ్రెష్గా అయితే అస్సలు లేవు, కాస్ట్ మటుకు ఎక్కువ, ఏమీ బాగలేవు. కాబట్టి మనం ఫ్లవర్స్ కానీ దేవుడికి సంబంధించిన ఏవైనా ఫ్రూట్స్ కానీ ఏవైనా కానీ మనం మనం ఉన్న చోటు దగ్గర తీసుకెళ్ళడమే బెస్ట్. కావాలంటే మనం కొంచెం ఉన్న చోట తీసుకెళ్ళడం బెస్ట్ అనమాట. వెళ్ళే కొద్దీ ఏమీ ఉండవు. ఒకవేళ ఉన్నా కానీ స్నాక్స్ ఐటమ్ ఏదైనా అన్నీ డబల్ రేట్ అనమాట. ఏమైనా తీసుకొని మనం ఇక్కడ చాలా కోతులు ఉంటే పెట్టవచ్చు అనమాట. అందరూ పెడుతూ ఉంటారు వెహికల్స్లో వచ్చిన వాళ్ళు.
ఇదిగోండి, మనము చిన్న అహోబిలంకి వచ్చేసామన్నమాట. గేట్ గేట్ టోకెన్ నూట యాభై రూపాయలండి. రేట్ ఎక్కువే, వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. మనం ఇప్పుడు దిగువ అహోబిలంలో ఉన్నాం, ఎగువ అహోబిలంకి వెళ్తున్నాము. ఇది స్ట్రైట్ ఈ రోడ్ వెళ్ళామంటే మనకి స్ట్రైట్ రోడ్ వచ్చేస్తుంది.
మనం అహోబిలంకి వెళ్ళే రూట్ అండి ఇది. మనకి అంతా కొండలు, అడవి అనమాట. ఇదంతా అహోబిలం అడవి. చాలా బాగుంటుంది చూడటానికి. మనం వీడియోస్లో చూపించేది ఇలా ఏమీ సరిపోదు. రియల్గా వస్తే చూస్తేనే మీకు ఆ ఫీల్, అది అంతా సంతోషం, హ్యాపీనెస్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇది చూడాల్సిన ప్లేస్ అండి. ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు అహోబిలానికి. ఇదంతా అడవి. నేనైతే ఫస్ట్ టైం ఏం కాదు, చాలాసార్లు వెళ్ళాను. ఎన్నిసార్లు వెళ్ళినా చూడాల్సిందనమాట. ఎన్నిసార్లు వెళ్ళినా కొత్తగానే అనిపిస్తూ బాగుంటుంది. ఇదంతా అడవి అండి. మధ్య మధ్యలో చూసారు కదా, ఒక గుడి అనమాట. అవి ఎప్పుడో పురాతనం, ఎప్పుడో ఉంటాయన్నమాట. చూడొచ్చు, ఇలా ఎన్నో ఉంటాయండి. నాకు అహోబిలంలో మెమొరీస్ ఉన్నాయి, చాలానే మెమొరీస్ ఉన్నాయండి.
ఇవన్నీ మాకు దారిలో ఆవులు కనిపించాయి. నాకేంటంటే ఇవి దేవుడికి అనుకుని వదిలేస్తాం కదా, అవో లేదంటే పెంచుకునేవో తెలియదు, కానీ అలా కూడా వదిలేస్తారు దేవుడికి అనేసి. మనం ఏమైనా గోమాత దానం చేయాలనుకుంటే చేయొచ్చు అనమాట. ఇలాగా మాకు చాలా ఆవులు కనిపించాయండి వెళ్తూ ఉంటే దారిలో. మనం వెళ్ళే దారి కూడా రోడ్డు అంతా బాగుంటుంది. ఎక్కడెక్కడి నుంచి వెహికల్స్లో కానీ టూర్ బస్సులు. ఇక్కడైతే మళ్ళీ సెకండ్ ఎగువ అహోబిలంకి వచ్చేసాము. అక్కడ కూడా మళ్ళీ టోకెన్ తీసుకున్నారండి. ఇక్కడ వచ్చేసి కింద వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. ఇక్కడ కూడా మళ్ళీ మళ్ళీ చార్జ్ చేస్తున్నారు. ఇదేం పెద్ద గ్యాప్ ఏం కాదు, అది ఇది ఒకటే. ఇంతకుముందు అయితే ఇలా ఏం లేవు. ఇప్పుడు ప్రజెంట్ కార్తీక మాసం ఎందుకో తెలియదు అనమాట. ఇప్పుడైతే ఇలా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి సెవెంటీ రూపీస్ తీసుకున్నారు.
నేను నాకు తెల్ల చూస్తా ఉందంటే
సెవెంటీ రూపీస్ తీసుకున్నారండి. ఓకే, నేను మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా సెవెంటీ రూపీస్ అయితే చార్జ్ చేసుకున్నారు. ఫస్ట్ వన్ ఫిఫ్టీ, సెకండ్ వచ్చేసి సెవెంటీ రూపీస్. పెద్ద గ్యాప్ ఏం కాదు, అంతా ఒకటే అనమాట. ఏమంటే అది చిన్న అహోబిలం, అది పెద్ద అహోబిలం అని అంటారు. ఫస్ట్ మేమైతే ఎగువ అహోబిలంకి వెళ్తున్నాము స్టార్టింగ్. తర్వాత అక్కడ అయిపోయాక కిందకు వచ్చి దిగువ అహోబిలం దర్శనం చేసుకుంటాము. చూసారు కదా, వెహికల్స్, టూర్ బస్సులు, ఎక్కడెక్కడి వాళ్ళందరూ ఎంతో మంది అండి. ఇప్పుడే కాదు, ఎనీ ఎప్పుడు వస్తూనే ఉంటారనమాట. పైకి మటుకు నైట్ టైం వెళ్ళనివ్వరు. కింద దిగువ అహోబిలంలో దూరం నుంచి వస్తారు కదా, వాళ్ళకి రూమ్స్ అనేవి కింద దిగువ అహోబిలంలోనే ఉంటాయి. పైకి మటుకు వెళ్ళనివ్వరు అన్నమాట. ఆ టైమింగ్ అంతా ఉంటుంది, పైకి వెళ్ళనివ్వరండి అసలు. ఎందుకంటే తెలిసిందే కదా, అడవి, జాగ్రత్తగా ఉండాలి, ఇవన్నీ తెలిసిందనమాట. అందుకని వేస్తే మీరు ఎక్కడైనా దూరం నుంచి ట్రావెల్ చేసిన వారైతే దిగువ అహోబిలం మన రూమ్ తీసుకొని అక్కడే స్పెండ్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే అనేది వెళ్ళాలన్నమాట. మనమైతే ఇప్పుడు వచ్చేసాము. మన వెహికల్ని పక్కన పార్క్ చేసుకోవాలి. ఇక్కడే అండి స్టార్టింగ్, మన వెహికల్స్ ఇక్కడే స్టాప్ చేస్తారు. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలి ఈ విధంగా. ఇదంతా అడవి కొండ, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, రియల్గా రియల్గా చూస్తే ఇంకా చాలా, ఇది జస్ట్ వన్ పర్సెంట్ కూడా ఉండదు, చూడాల్సింది చాలా ఉంటుంది.
నే నేను ఇక్కడ చూశాను, బాగుంది. ఒక అంత అడవి మన కళ్ళ ముందే కనిపించేస్తున్నట్టుగా ఉంటుంది. మనం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటేనే బాగా కనిపిస్తుంది. నేను కొంచెం లోపలికి వెళ్ళాను అనమాట. అక్కడ లోపలికి వెళ్ళి అలా వీడియో తీశాను. ఒక్కొక్క రాయి కానీ అక్కడ కనిపించి మన టెంపుల్లో కూడా చూసిన ప్రతి ఒక్కటి ఇప్పటిలాగా ఏమీ ఉండదు. చాలా స్పెషల్గా ఉంటుంది టెంపుల్ కూడా. ఇక్కడ మధ్యలో మధ్య మధ్యలో మనకి సన్నగా దారులు అవి ఉంటాయి. వెళ్తారేమో, వెళ్ళొచ్చు, వెళ్తారనమాట. కొన్ని కొన్ని రూట్లు కొన్ని కొన్ని చోట్ల అలా ఉంటుంది. ఇదిగోండి పైన అంతా కొండండి. మేమైతే నడుచుకుంటూ వెళ్తాం. ఇందాక మీరు వీడియోలో బస్ చూసే బస్ చూపించాను, అవి వచ్చేసి బస్సులు అనమాట. మనకి డైరెక్ట్ ఆ బస్సు వచ్చేసి ఇక్కడ మనం పికప్ చేసుకొని ఆ టెంపుల్ దగ్గర డ్రాప్ చేస్తుంది. నడవలేని వాళ్ళు ఉంటారు కదా, ఇది మనకి వెళ్ళేటప్పుడు ఏంటంటే కొండ పైకి ఎక్కుతూ వెళ్ వెళ్ళాలన్నమాట. అందుకని కాళ్ళ నొప్పులు కొంచెం ఆయాసం అలా వస్తుంది నడిచేటప్పుడు. నడవలేని వాళ్ళకి బస్సులు ఉంటాయండి. ఏ పెద్ద టైం పట్టదు. ఇక్కడ డ్రాప్ చేస్తే ఇక్కడ పికప్ చేసుకుని అక్కడ డ్రాప్ చేసేస్తుంది అనమాట. ఇంకా వస్తూనే ఉంటాయి అన్నమాట. అలా మనకి నడవలేని వాళ్ళకి చక్కగా బస్సు అనేది ఉంటుంది. మనం ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళి మనకన్నా ముందే బస్సు వెళ్ళిపోతుంది. కానీ నడుచుకుంటూ వెళ్తే మొత్తం చూడొచ్చు, బాగుంటుంది. అక్కడ చుట్టూ చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్తే చాలా బాగుంటుంది. మేమైతే అందుకే నడుచుకుంటూ వెళ్ళాము. ఇవి నాకు కాలు కూడా బాగాలేదు, కానీ చిన్నపిల్లలు ఎవరున్నా నడిచేస్తారు ఈజీగా, అంత ఏం ఉండదు అనమాట. మనమైతే వచ్చేసాము. వచ్చేసాక ఇక్కడ ఇది ఒక కొలనండి. ఈ కొలను ఎక్కువ వాటర్ ఏమి ఉండవు, దాంట్లో ఉండేది కొంచెం వాటరే. ఇంతకుముందు వచ్చినప్పుడు ఏమీ లేవు. ఈసారి మటుకు పెద్ద పెద్ద ఫిష్లు ఉన్నాయి. ఇవైతే మెట్లు అండి, అహోబిల మెట్లు. మనం ఏదైనా అనుకుంటే నెరవేరితే మనం మెట్లు పూజించుకోవచ్చు. మా పెద్దమ్మ అక్కడ కనిపిస్తుంది కదా, మా పెద్దమ్మ అనమాట. తనకి హెల్త్ బాగాలేకపోతే తను అనుకునింది, తను అనుకుని నెరవేరింది కాబట్టి మెట్లు పూజిస్తాను అని చెప్పింది. ఇప్పటికి కూడా కొంచెం రెస్ట్ అనేది ఉండాలి ఉంటుందన్నమాట. ఇంకా రెస్ట్ తీసుకోవాలి కాబట్టి మధ్యలో మా హెల్ప్ అనమాట. నేనైతే పసుపు పసుపు పూసుకుంటూ పోతుంటే పెద్దమ్మ అనేది బొట్లు పెట్టుకుంటూ వస్తుంది. అదండి మనకి ఇక మనం ఏదైనా కోరుకుంటూ నెరవేరితే మనం ఏదైనా అనుకుంటే అది చేయొచ్చు అనమాట. ఈ విధంగా మేమైతే మెట్లను పూజించుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడైతే మనకి అహోబిలం వచ్చేసింది. మనం స్టెప్స్ పూజించుకుని పైకి వచ్చేసాక ఇదండి, ఇదేండి ఎంట్రన్స్. ఇంకా స్ట్రైట్గా లోపలికి వెళ్ళాలన్నమాట. మనమైతే ఇంకా టెంపుల్లోకి వెళ్తున్నాము. టెంపుల్లోకి స్ట్రైట్గా వెళ్తే మనీ తీసుకున్న టికెట్ అటు స్ట్రైట్ వెళ్తే వచ్చింది. ఇటు వెళ్ళామంటే ఫ్రీ టికెట్ అనమాట. దానికి దీనికి పెద్ద తేడా ఏముండదు. ఇక్కడైతే నేనైతే ఆ తాత చేత బొట్టు పట్టించుకుంటున్నానండి.
మన అహోబిలం అనేది పెద్దది కాబట్టి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్తారు. ఒక్కొక్కసారి ఎక్కువ ఉంటే చాలామంది ఉన్నప్పుడు మామూలే కదండి, మనం చూసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడైతే మేము వెళ్తున్నాము లోపల దర్శనానికి, అందరూ వెళ్ళిపోయారు. అది కొలనండి. ఇక్కడ స్విమ్మింగ్ చేసుకోవచ్చు, స్నానాలు చేసేవారు స్నానాలు చేయొచ్చు. ఇక్కడ కాసేపు ఉండొచ్చు అనమాట. మేమైతే ఫస్ట్ దర్శనం అమ్మ వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు కదా, మేము లేట్ చేస్తే బాగోదని చెప్పేసి మేము కూడా ఫస్ట్ ఇంకెందుకు దర్శనానికి వెళ్దామని చెప్పేసి దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనం అయిపోయిందండి, వచ్చేసాను అనమాట. బయటికి వెళ్ళి ఫ్యామిలీస్ అందరు ఫొటోస్ దిగుతున్నారు. అలా మా ఫ్యామిలీ మేము ఒక ఫోటో తీసేసుకున్నాము. మధ్యలో మా పాప మా మిస్ అయ్యారు. వీళ్ళిద్దరు ఇక్కడ బయటకు వచ్చి ఇక్కడ కూర్చున్నారనమాట. వాళ్ళు త్వరగా అయిపోయింది, మాది కొంచెం మేము వెనకలు వచ్చాము. వాళ్ళని చూసాము, వాళ్ళు లేరు, వాళ్ళు వచ్చేసి బయట కూర్చో ఉన్నారు కాబట్టి వాళ్ళ ఫోటోలు మిస్ అయ్యారనమాట. మేమైతే ఒక ఫ్యామిలీ పిక్ తీసుకుని వచ్చేసాము. అదండి దర్శనం అయిపోయాక ఇంకా బయటికి ఇలా స్ట్రైట్గా వచ్చేస్తామండి. మా పెద్ద మా పెద్ద అయితే గుండు ఇచ్చుకున్నారండి, గుండు ఇచ్చేసారు. దర్శనం అయిపోయి మళ్ళీ కొలం కాడికి వచ్చాము. కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసాము మేము. దాంట్లో ఫిషెస్ ఉన్నాయి, కాలు పెట్టి కూర్చుంటే ఫిషెస్ వచ్చి మన కాలు కొరుకుతూ ఉంటే మనకి కొంచెం గిలిగింతలుగా. అలాగే కాసేపు నేనైతే ఇక్కడ కూర్చున్నాను. అందరు పైకి వెళ్ళిపోయారు. పైన ఇంకా మనం పైకి వెళ్ళే కొద్దీ జ్వాల నరసింహుడు ఇలా నేమ్స్తో చాలా టెంపుల్స్ ఉన్నాయండి.
ఇక్కడైతే ఇంతకుముందు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే ఖాళీగానే ఉంది. లోపల అనేది ఏమి కానీ బాగుంది, సూపర్గా ఉంది చూడడానికి. లోపలికి వెళ్ళినా కూడా ఎంతో బాగుంటుంది. మీరు పోయి ముందర నేనేమందరా వచ్చి వచ్చి వచ్చి. ఓకే, నెక్స్ట్ మనకి ఇక్కడ కొన్ని స్టెప్స్ ఉన్నాయి. ఇది ఒక ఒక బ్రిడ్జ్, చెక్కతో చేసిన బ్రిడ్జ్ అనమాట. ఇలా వెళ్ళాలి, సూపర్గా ఉంటుంది. అహోబిలం రావాలి, ఖచ్చితంగా రావాలి. మనం చూడాల్సిన ప్లేస్లో ఫస్ట్ ఇది చాలా ఇంపార్టెంట్ ప్లేస్, చూడడానికి ఎంత బాగుంటుంది. అన్ని సత్రం ఏదో ఉంది ఇక్కడ. అనే ఇది ఇది పెట్టావా? ఇక్కడ అలాగే మనం స్టార్టింగ్ ఫస్ట్ గుడికి అయితే వచ్చేసామండి. ఇక్కడ స్వాతి నక్షత్రం అని నెలకి ఒకసారి వస్తుంది, చాలా మంచిది స్వాతి నక్షత్రం రోజు ఇక్కడ.
ఇదిగోండి మనమైతే వరాహ నరసింహ కాడికి వచ్చేసాము. వరాహ నరసింహ చూసుకున్నాము. ఇక్కడ కూడా మనం ఎక్కడికి వెళ్ళినా ఈ కొండ మొత్తం పద పద సూపర్ ప్లేస్ అండి. నేనైతే చిన్నప్పుడు వచ్చాను. చిన్నప్పుడు వచ్చేసి నేను మొత్తం ఈ ఇక్కడ ఎంత ఇక్కడ చెప్పాను కదా, ఒక్కొక్క ఒక్కొక్క చోట ఒక్కొక్క దేవుడు ఉంటాడు. కొండపైకి మొత్తం లాస్ట్ ఉక్కు స్తంభం వస్తుంది. ఉక్కు స్తంభం కాడికైతే వెళ్ళలేదు, ఇంకా అన్నీ ఎక్కాను. అది ఇక్కడ వచ్చేసి గురూజీ గారు అండి. ఈయన చాలామందికి తెలుసు. ఈయన మనకి చెప్తూ ఉంటాడనమాట. ఈయన కృష్ణుడి గురించి చెప్తూ ఉంటాడు, మంచి మంచి మాట గురించి చెప్తూ ఉంటాడండి. ఈయనైతే మాకు అహోబిలం కనిపించాడు, మేము రియల్గా చూసాము. మాకు మాట్లాడడం కూడానండి ఈయనని.
అనేది అంటారు కొందరు.
లావారాయి వేరు.
అకో నా ఫ్యాన్స్ మళ్ళీ నిన్ను అడ్ చేస్తా, ముందే చెప్తాను.
లేదు చెప్పు చెప్పు చెప్పండి, నువ్వు చెప్పన్నా.
నేను చెప్పలే, ఏ వంశీ చదువుతాడు చూడు, నేను చెప్పలే, నువ్వు చెప్పు.
వెంకటరెడ్డి గడిగా టాలెంట్ ఉంది.
కొండలు ఎలా వచ్చాయి అన్నది చెప్పండి.
కొండలు ఏమిలే, కొండలు అనేవి కొండల్లాగా ఉన్నాయి.
అచ్చా
ఓకేనా?
పర్ఫెక్ట్ యూట్యూబర్ అబ్బా, what logic point పట్టుకొని టక్కన మీ ఫోన్ తీసిందా.
ఇందాక చెప్తావు చూడు, నాకు చెప్తున్నా.
ఏమని
ఏదో చెప్పావు కదా.
ఏంది ఇప్పుడు కొండలు అనేది ఊరికి ఒకటి ఉంచాలా? కొండ వెనక వైన్ షాప్ పెడితే ఎవరికి కనబడకుండా అందరికీ సేఫ్టీ అవుతుంది.
ఈ వీడియో చిన్నగా చిన్నగా
ఇలాంటి చర్యల కోసం గవర్నమెంట్ ఎంతో కృషి చేయాలని నా తరఫున మనవి.
పెట్టి ప్రతి అందరు నవ్వుకుంటారు.
ఇట్లు మీ
Famous YouTuber
Preethi Allagadda.
YouTube channel
తమ్ముడు, famous YouTuber
Please subscribe please subscribe and share. అంతేనా?
కాదు, మన గురించి మనమే చెప్పుకోవాలి, ఫేమస్ యూట్యూబర్ అని చెప్పాలా.
ఇది పెట్టాను నన్ను ఖచ్చితంగా కన్ఫామ్గా తిడతారనమాట.
యాక్చువల్గా ఆగాగా యాక్చువల్గా
బట్ అయినా ఇది జస్ట్ ఫన్నీ.
ఓ
చెప్పన్నా?
యాక్చువల్గా ఇది న్యాచురల్ కొలాయిడ్స్ వల్ల అవుతాయి. ఓవర్లాప్ అవ్వడం వల్ల సునామీస్ కూడా రావడానికి కారణం ఇదే.
ఓకే ఓకే.
ఓకేనా?
సముద్రాల్లో కూడా కొండలు ఉంటాయి.
సముద్రంలో కూడా కొలాయిడ్స్ అవ్వడం వల్ల గ్యాప్ను ఫామ్ చేయడానికి ఆ వాటర్ అనే ప్రెజర్తో పైకి వచ్చి
what is కొలైట్స్?
కామెంట్ చేయాలి, అది మనం అడగకూడదు.
ఇక్కడికి వస్తాయి ఇప్పుడు కాసేపటికి. అందుకే తొందరగా వెళ్ళాల.
నాకైతే ఒక్క ముక్క అర్థం కాదు, మీకు తెలిస్తే.
కొలైట్స్ అంటే ఏంటి అని కామెంట్ చేయమను.
ఓకే,
కామెంట్ చేయాలి,
కొల అది ఎంత చీపు కూడా తెలుసా? అది చిన్నగా కొలాయిడ్స్ అనేది.
అయినా పర్లేదు.
నాది లాస్ట్ మనం ఫ్యామిలీ పిక్ తీసుకున్నాం. చాలా సరదా, చాలా హ్యాపీగా అయిపోయింది అన్న వాళ్ళతో.
మనం దిగువ అహోబిలంకి వచ్చామండి. ఎగువ అహోబిలం అయిపోయింది, దిగువ అహోబిలంకి వచ్చాము. దిగువ అహోబిలము సూపర్గా ఉంటుంది చూడటానికి. అంత చెట్లు, గ్రీనరీ, పీస్ఫుల్గా టెంపుల్ కానీ చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఎగువ అహోబిలం వెళ్ళొచ్చు, తర్వాత దిగువ అహోబిలంకి రావచ్చు. ఫస్ట్ దీనికైనా వెళ్ళొచ్చు. ఇది ఇదే మనకి ఫస్ట్ వస్తుంది, కానీ మనం ఫస్ట్ పైకి వెళ్ళి తర్వాత కిందకి వస్తామండి. లక్ష్మి.
మనం నరసింహస్వామి దర్శించిన తర్వాత తర్వాత అమ్మవారి అమ్మవారిని దర్శించుకున్నాము.
ఇది
ఏంటి?
ఇది వచ్చి ఇది మిస్టేక్ అయ్యి ఒక అరుపుకి వెళ్ళి ఒక అరుపు చేసేది.
వాడు నెక్స్ట్ మంత్లో పెట్టుకుంటాం.
చాలా బాగుంది దిగువ అహోబిలం.
అంటే.
మనకి ఇక్కడ స్తంభాలు కానీ విగ్రహాలు కానీ అవన్నీ ఇప్పటిది ఎప్పుడు కాదు, చాలా పురాతనమైనవి. చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవు, చాలా బాగుంటుంది. తప్పకుండా అదండి, తప్పకుండా అయితే అహోబిలంకి ఖచ్చితంగా రండి, చూడండి, మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవెన్ కూడా మా మాకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ దగ్గరలోనే మేము పెట్టుకుని కూడా మా హస్బెండ్ అయితే చూడలేదు, ఎప్పుడు వెళ్దామన్నా రాలేదన్నమాట. తర్వాత ఈ మధ్య వన్ ఇయర్ బ్యాక్ వెళ్ళాము. అప్పుడు అన్నాడు, ఇంత దగ్గరలో పెట్టుకొని నేను చాలా మిస్ అయ్యాను, ఎన్నిసార్లు రావాలనుకున్నా రాలేకపోయాను, చాలా బాగుంది అని ఆయన మాటల్లో అన్నారు. కాబట్టి don't miss అండి.